Hello guys, welcome back to our channel. ఈరోజు మా బ్యాచ్ అంతా అందరం కలిసి అయితే మొత్తానికి అయితే మేము ఒక ప్లాన్ అయితే వేసినాం. అదేందైతే మీకు లాస్ట్లో తెలుస్తుంది, వీడియో స్కిప్ చేయకుండా చూ. నేను మా బావ అయితే మొత్తానికి అయితే ఇసుకలకైతే వచ్చేసినాం. ఇక మా బావ అయితే కోడిని పట్టిండు, నేనైతే కట్టెలను పట్టిన. మొత్తానికి అయితే టేకాకులను తీసుకొని అవన్నీ తీసుకొని చిన్నగా అయితే నడుచుకుంటూ పోతాం. ఇక నీటి తెర దగ్గరికి పోయేసేపు ఇక అట్లనైతే చిన్న చిన్న నడుచుకుంటూ అయితే పోయినాం. మొత్తానికైతే ఇక గోదావరి ఒడ్డుకు అయితే వచ్చేసినాం. ఇక వచ్చినాక ఏం చేసినాం అని అంటే అవన్నీ ఇక మొత్తం ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ తీసేసి ఇక్కడ కిందనైతే పెట్టి ఇక నేనైతే అవన్నీ ఏడి ఆడ పెట్టేసిన. ఇక పెట్టి అవి టేకాకులు మొత్తం చిన్న చిన్నగా తీసేసుకొని అవి అయితే కడుగుతానికి వచ్చిన. అవి మొత్తం నీట్గా కడుక్కొని ఒక్కోదాన్ని మంచిగా రుద్ది నీట్గా కడుక్కొని ఇక అటు ఇటు రాకి రాకి చిన్నగానైతే కడిగిన. కడిగి మొత్తానికి అయితే పట్టుకుని వచ్చి అవి పక్కకు పెట్టి కోడిని అయితే పట్టుకున్నా. మొత్తం అంత మంచిగా ఉన్నాయి కానీ మా వాళ్ళు కత్తి తెచ్చుడు మర్చిపోయిళ్ళు. ఇక కత్తి లేక ఇక బ్లేడ్తోనైతే కోసినాం. ఇక మావాడు కొన్ని నీళ్ళు పోసిండు, మా బావ నేనైతే కోడిని కొత్తాను. మొత్తానికైతే కోసుడు మొదలుపెట్టి ఎండింగ్ కూడా వచ్చేసింది. కోసుడు అయిపోయినాక నేను ఆ కోడిని పట్టుకొని ఇక ఇసుకలో ఎత్తే మొత్తం దుబ్బంటుతుందని నేనే పట్టుకొని ఉన్నా. ఇక అది కొట్టుకొని కొట్టుకొని సచ్చేంత వరకు అట్లనే పట్టుకొని ఇక దాన్ని తిత్తి అయితే తీస్తాను. మొత్తం స్కిన్లెస్ ఇక డైరెక్ట్ తీసుడైతే అయిపోయింది. ఇక నేనైతే పోయి పట్టుకొని పోయి కడుగుతుంది పోయినా నీళ్ళకు. నీట్గా అంటే ఎట్లా అంటే ఇక మస్తు నీట్గా కడిగేసిన. ఇక నీట్గా అంటే మంచిగా నీట్గా కడిగేసి అక్కడ మొత్తం ఇసుకిసుకున్నా కానీ ఇంకో కాడికి పోయినా. మొత్తం మంచిగా ఒత్తినా మరి అందులో ఏమన్నా ఉంటుందేమో అని మొత్తం నీట్గా ఒత్తిని మంచిగా నీట్గా కడిగిన. ఇక మళ్ళీ పట్టుకొని వచ్చి ఇక లోపల పేగులు గీగులు అంతా తీసేస్తాను మా బావ. నీట్గా తీసేసి తీసేస్తా అంటే అదేమో జుట్టుకోడే, మాకేం తెలియదు అందులో ఏముంటుందో, ఫస్ట్ టైం కదా. కింద రాలి పడ్డది గుడ్డు, అది అక్కడనే ఆమ్లెట్ అయిపోయింది. ఇక చిన్నగా పేగులు మొత్తం తీసేసి దాన్ని మళ్ళా నీట్గా కడుగుతానికి పట్టుకొని అయితే పోయినా. ఒక పక్క మా వాళ్ళేమో నిప్పు చేస్తారు, ఆ కింద పడుతుందేమో అని ఇంకో ఆకేసినాం మంచిగా. బాగా లోపలికి వెళ్ళి కూడా తీస్తాను మరి ఒక్కటి కూడా మిస్ చేయడు మావాడు మొత్తం. ఇక ఇంకా మా వాళ్ళు ఇటు పక్కేమో నిప్పు చేస్తారు, వాళ్ళేమో ఒక సాహసం చేసినట్టు చేస్తారు ఆ నిప్పు, వాళ్ళకేమో నిప్పు అంటుతలేదు. ఇక మావాడైతే పెద్ద యుద్ధమే చేస్తాడు దాంతో. ఇక వాళ్ళకి అంటుతలే నేనే వచ్చి ఇక చిన్న చిన్న పుల్లలు ఇరిసి ఇక మొత్తానికైతే నేనే అంటు పెడదామని అనుకున్నా. చిన్న నేనైతే అంటు పెట్టేసిన. ఇక గాలి బాగా వస్తుంది, మా వాళ్ళకేమో అంటట్లే అని నేను వస్తే చిన్న చిన్న పుల్లలు ఇరుచుకుంటేనే అంటుతుంది మరి. వాళ్ళు పెద్ద పెద్ద కట్టెలు పెట్టి ఎట్లా అంటుతుందని చిన్న చిన్న పుల్లలు ఇరిసి ఆ కవర్ను పెట్టి కొడితే నిప్పు అంటుకున్నది. ఆ గాలికి కూడా మా వాడు లింగడ్డు పెట్టిండు, మొత్తానికైతే అంటుకున్నది. ఇక మా వాళ్ళు ఇది చేస్తా అంటే ఇక మేము దాన్ని మాత్రం మళ్ళా ఇక చూడండి మీలే ఏం చేద్దాం. ఇక కడుక్కొని అయితే వచ్చినాం. కడుక్కొని వచ్చి నీట్గా మావాడైతే ఘాట్లు పెడతాను. మరి మసాలాలు మంచిగా దిట్టగా పట్టాలి కదా, అందుకే ఇక మొత్తం ఏ ఒక్క పాటను వదలకుండా మంచిగా నీట్గా ఘాట్లు పెట్టి ఇక ఒక్క పాటను కూడా వదిలేడు. ఈపు లెగ్గు గిగ్గు మొత్తం మొత్తం ఘాట్లు పెట్టేసినాక ఇటు పక్కనే మావాడు శాంతాబాయ్ అని డ్యాన్స్ చేస్తాడు. మావానితోనే హల్చల్ అయింది అక్కడ మాత్రం. సంతోష్, మావాని పేరు సంతోష్. మావాడు నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. మావాడి డ్యాన్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా బావేమో వీటిని కార్జాలు కందనకాయలని కాలుతాండు. ఈ పక్క నిప్పు అయింది. ఈ మావాడు నిప్పుకాన్నే దాన్ని కాల్చుకుంటున్నాడు ఆ ఊస పట్టుకొని డ్యాన్స్ చేసి అయినాక. ఈ పక్క మా తమ్ముడు. ఇక మేమైతే ఒక పక్క ఆ టేకాకుల కారం ఉప్పు మసాలా కారం ఉప్పు మసాలా ధనియాల పొడి మంచిగా దట్టించి అట్లనే అల్లం పేస్టు గిల్లం పేస్ట్ వేసి మొత్తం నూనె పోసి గీనె పోసి అంతా కలిపి మంచిగా దాన్ని కొద్దిసేపు ఉంచి కలిపి మంచిగా ధనియాల పొడి అల్లం పేస్టు వేసి కలిపి ఇక దాన్ని కొంచెం అట్లనే ఉంచినాక ఏం చేసినామని అంటే ఆ కోడిని పట్టుకపోయి ఇక మొత్తం పార్ట్ పార్ట్ వదలకుండా మొత్తం నీట్గా రాసి మొత్తం నీట్గా అంటే ఒక చిన్న గ్యాప్ కూడా లేకుండా రాసిండు మా బావ. మంచిగా రాసి మా వాళ్ళు ఒక పక్క ఊస తయారు చేస్తూనే ఉన్నారు. మరి దీనికి గుచ్చి పెట్టాలి కాబట్టి ఒక కట్టెలు తయారు చేసి దానికి పెట్టిండ్రు. మేమేమో ఈ పక్క ఇది చేస్తాను. ఇక ఇది చేసుడు అయిపోయిన దాంట్లో పట్టుకపోయి వేద్దామని మేము అనుకునేసరికి కొంచెం టైం పడుతుంది. ఇది రాసేసరికి కొంచెం మంచిగా రాయాలి, మంచిగా ఉండాలి కాబట్టి కొంచెం టైం తీసుకొని నీట్గానే అయితే చేసేసుకున్నాం. ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చికాకు అయింది మాకు. ఇక నెక్స్ట్ టైం అయితే ఇక మంచిగానే చేస్తాం. ఇది మొత్తం ఘోరం అయితే అయిపోయింది. మావాడైతే ఇక రాస్తాండు. అది కొంచెమే సరిపోలేదు, ఎందుకంటే సరిపోద్దు సరిపోదు అని కారం కొంచెం తక్కువనే తెచ్చిండు, సరిపోతుంది కావచ్చు అనుకొని అది మొత్తం కొంచెం సరిపోలేదు. మావాడు అది కాల్చింది తింటాండు. అటుపక్క ఇటుపక్కకు పెట్టి అది నిప్పులు ఇటు జరుపుతాండ్రు. అటుపక్క గాలి బాగా వస్తుందని నిప్పులు ఇటు జరిపి ఇటు నుంచి కాలుద్దామని కొంచెం మంట ఇటు పెడతాళ్ళు, గాలి బాగా వస్తుందని. ఈ మొత్తానికైతే అది తయారు చేసి చేసేసినాం. ఇక కాలడమే లేటు. మా వాళ్ళు ఇక ఆ పని మీదనే ఉన్నారు, కాల్చే పని మీద. అటు నుంచి ఇటు నుంచి అంటే ఒక పక్క ఒక పక్క తాకుతుంది కదా మంట అని ఇట్లా పెట్టిర్రు. కొంచెం కాలినాక అటు తిప్పుడు ఇటు తిప్పుడు చేసి మొత్తానికి అయితే అది బొగ్గు బొగ్గు అయితే లాస్ట్కు చూడండి మీరే ఇక ఎట్లయిందో. మేమేమో grilled chicken అనుకున్నాం, అదేమో బొగ్గుల చికెన్ అయింది. మీకే మీకే తెలుస్తుంది లాస్ట్కి ఎట్లున్నా అనేది. అది కాలుతలేదని అటు తిప్పుడు ఇటు తిప్పుడు, అటు నుంచి మంట ఇటు నుంచి మంట పెడితే మరి మొత్తానికి అయితే అది కాలింది. అది కొంచెం జిట్టుకోడి కాబట్టి లోపల కాలేసరికి అది బయట మాడిపోయింది. మేమేమో మంచిగా ఉంటుందని అనుకున్నాం కానీ అట్లా కూడా మంచిగానే ఉన్నది కానీ కొంచెం మాడింది. మా బావ ఇక అట్లయితే కాలు కుదురుతలే అని ఇటు తిప్పిండు. ఇటు తిప్పి కాలితే మొత్తం ఇటు పక్క ఒక లెగ్ అయితే మొత్తం కాలిపోయింది. ఇది చూస్తే కాలుతుంది. ఇక అందరూ దానికి ఎట్లా చూస్తారంటే ఇక ఇది ఎప్పుడెప్పుడు ఉడుకుతుందిరా తీసుకొని తిందాం అన్నట్టే చూస్తారు. మావాడు ఈ సంతోష్ గాడు అయితే మొత్తం ఇంకా దాని మీదనే ఉన్నాయి ఆయన కళ్ళన్నీ, అంత హల్చల్ మొత్తం. మా మామ అయితే ఇక అక్కడ కొంచెం సీనియర్ కాబట్టి ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్తా అంటే ఇక చేస్తాను అన్నట్టు. ఇక చెక్క బాగా తాకుతుంది ఆ గాలికి ఒక పక్క నుంచి. మొత్తానికి అయితే మాడిపోయింది ఒక పక్క అంతా, ఇంకో పక్క మాడాలని ఇటు తిప్పుతాను మా వాళ్ళు. నెక్స్ట్ టైం అయినా ఇక మంచిగా చేసుకోవాలని అనుకుంటాను మేము. ఇప్పుడంటే ఇక మొత్తానికైతే కాలింది. ఇక తీసుకొని ఆకులు వేసిన మా వాళ్ళందరూ బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టే ముసిరిళ్ళు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని తింటూనే ఉన్నారు. బాగా ఇరిసి ముక్కలు ముక్కలు పెడితే ఇక మేమైతే తింటాం. ఇక తినుకుంటా ఒక పక్క థమ్స్అప్ సీల్ తీయనే తీసిళ్ళు. నేనే పోసిన ఇక అందరికీ థమ్స్అప్ థమ్స్అప్ పోస్తా అంటే అందరు తాగిళ్ళు. ఇక నేనే తినలే ఇంకా. ఇక నేను ఆ థమ్స్అప్ పోసి అయిపోయినా బట్టే ఇక నేను కూడా తిందామని చూస్తాను. మొత్తానికైతే మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకోసం ఇంత కష్టపడి చేసినాం, మీరు ఒక లైక్ చేయడం కోసం ఆలోచించకండి. మీరు చేయడం జస్ట్ చేయడం ఒక సబ్స్క్రైబ్ బటన్ ఒత్తడమే, కానీ ఒక ఈ వీడియో తీయాలంటే ఒక రోజంతా పట్టింది. మీరు కొంచెం ఆలోచించి సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. నేను కూడా తింటాను మొత్తానికైతే.
ఇక తిన్నాక ఇక అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసి పోయినాం. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, like.
Kurrodu YouTube channel subscribe and like చేయండి. Thank you for watching.
like చేయండి, లైక్ చేయండి.